అంటే Parents దగ్గరకు వచ్చేసరికి పిల్లలు చాలా సెన్సిటివ్ అయిపోతారు. ప్రస్తుతానికి చెప్పాల్సిందంటే చిన్న కంపారిజనే పెట్టుకోండి. అంటే చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. మా నాన్నగారు కూర్చుని చోట ఏదో ఊరికే జోక్స్ వేసుకుంటున్నాం అనమాట. సో నాన్నగారు ఏదో టాపిక్ మీద వచ్చేసి అక్కను పొగుడుతూ అది నిజంగా నా బంగారు తల్లి అనేసి అన్నారు చిన్నప్పుడు నాతో. సో అది బంగారం అయితే నేనేంటి నాన్న అని అడిగాను. సో తమాషాకి నన్ను అది బంగారం అయితే నువ్వు వెండి అనేసి వెళ్ళిపోయారు ఆయన.
ఓకే.
అది ఏం జరిగిందన్న కాంటెస్ట్ నాకు గుర్తులేదు, కానీ ఈ ఒక్క మాట నాకు గుర్తుండిపోయింది. అంటే I literally start థింకింగ్కి ఎందుకు అన్నారు నన్ను నాన్న, నన్ను ఎందుకు వెండి అన్నారు, తన్నెందుకు బంగారం అన్నారు, అంటే నేను తప్పు చేశానా, అంటే నేను వీళ్ళకంటే ఇష్టం లేదనా?
ఓకే.
సో ఈ చిన్న థాట్ చూడండి, మానసికంగా వాడు I mean ఎక్కడ పెట్టుకుంటున్నాం అన్నది. సో సరదాగా కూడా మనం వాళ్ళని కొన్ని హర్ట్ చేసే మాటలు, అంటే రిలేషన్షిప్కి సంబంధించిన మాటలు చాలా ఆచితూచి మాట్లాడాలి పిల్లలతో.